కేవలం కృష్ణుడి గురించి మాత్రమే వినాలనుందన్నాడు. అంటే తొమ్మిది స్కందములు వినగానే అతని మనస్సు ఎంత శుద్ధమైందంటే కృష్ణతత్వంలో ప్రవేశించడానికి సంసిద్ధమైపోయింది. అది ఏకమైన కృష్ణతత్వంలో ప్రవేశిస్తున్నది. వెంటనే ఆ ప్రశ్నకు మురిసిపోయాడు శుకయోగీంద్రుడు. ఈ మాట నీ నుంచి రావాలయ్యా, అసలు మఠం వేసి కూర్చుంది కృష్ణుడి గురించి చెప్పడానికే. కానీ ఆ కృష్ణుడు ఎవరు అని అర్థం చేసుకోవడం తొమ్మిది స్కందములు. ఏ భగవానుడు సృష్టిస్థులై కారకుడై తటస్థ లక్షణములుగా సృష్టిస్థులై కారకుడు స్వరూప లక్షణముగా సచ్చిదానంద స్వరూపుడై ఉన్నాడు. ఆ భగవానుడు జగత్తును అనుగ్రహించడం కోసం అనేక విధముల అవతారములు ధరించాడు. సర్వావతార సాకార స్వరూపంగా కృష్ణుడిగా అవతరించాడు. అందుకే తొమ్మిది స్కంధముల్లో చెప్పుకుని అటువంటి వాడు కృష్ణుడయ్యాడన్న స్పృహ శ్రోతకు ఉండాలి. అందుకే తొమ్మిది స్కంధాలు శ్రద్ధగా వింటే గాని కృష్ణతత్వాన్ని మనం అర్థం చేసుకోలేము. చెప్పి ఏవం నిశమ్య భృగునందన సాధువాదం వైయాసికస్స భగవాన్ అథ విష్ణురాతం ప్రత్యర్చ కృష్ణచరితం కలికల్మషఘ్నం వ్యాహర్తుమారభత భాగవత ప్రధాన. ఇక్కడ గొప్ప మాట వాడారు శుకయోగీంద్రుడి గురించి. భాగవత ప్రధాన ఆయన భాగవత ప్రధానుడు అంటే భగవద్భక్తుల్లో ప్రధానమైన వాడు, భగవద్భక్తియే ప్రధానముగా కలవాడు అయినటువంటి శుకుడు ఆనందంతో చెప్తున్న మాట ఏమిటంటే, ముందు కృష్ణుని కృష్ణ కథని ప్రత్యర్చ, ఆ కృష్ణ కథను గురించి ప్రశ్నించినందుకు పరీక్షిత్తుని ప్రశంసిస్తున్నట్ట. ఇలాంటి ప్రశంస ఇంతవరకు రాలి, ఇప్పుడు ఇస్తున్నాడు. ప్రత్యర్చ ముందు కొనియాడి కలికల్మషఘ్నం కృష్ణచరితం వ్యాహర్తుం ఆరభత, సమస్త కలిదోషాల్ని పోగొట్టేటటువంటి కృష్ణచరితని చెప్పడం ప్రారంభించాడు. దీన్ని బట్టి కలికల్మషాలన్నీ తొలగించడానికి శక్తి అయినటువంటిది కృష్ణచరితం మాత్రమే. అందుకే పాషండ ప్రచురలోకే కృష్ణ ఏవ గతిర్మమ అని పెద్దలు చెప్తారు. అందుకే ఆ కృష్ణ కథ శుద్ధి చేస్తుంది మనస్సుల్ని. దాన్ని చక్కగా చెప్తూ ముందుగా ప్రశంసిస్తున్నాడు పరీక్షిత్ మహారాజుని. సమ్యక్ వ్యవసితా బుద్ధి తవ రాజర్షి సత్తమ వాసుదేవ కథాయాం తే యజ్జాత నైష్ఠికీరతి. మళ్ళీ వాసుదేవ శబ్దం వేశాడు ఇక్కడ. వాసుదేవ కథల యందు నీకిప్పుడు గొప్ప రతి ఏర్పడింది. రతి అంటే ఆసక్తి. ఆసక్తి లేకపోతే ఎవడు కూర్చుంటాడండి అంటే నీకు ఏర్పడిన ఆసక్తికి మరొక పేరుందయ్యా, నైష్ఠికీ. గొప్ప శబ్దం. ఇక్కడ రెండు గొప్ప శబ్దాలు ఉన్నాయి. ఒకటి వ్యవసాయాత్మిక బుద్ధి, రెండవది నైష్ఠికీ రతి. వ్యవసాయాత్మక బుద్ధి అంటే అది నిశ్చయాత్మకమైన బుద్ధి, అది కూడా సమ్యక్ వ్యవసితా బుద్ధి. అది శబ్దం ఇక్కడ. సంపూర్ణంగా నిశ్చయాత్మకంగా ఉన్న యోగ్యమైనటువంటి బుద్ధి నీకు అయినది. అంటే నీ నిశ్చయమే యోగ్యమైనది. నాకు సంపూర్ణంగా కృష్ణుడి గురించి తెలుసుకోవాలి అని నిశ్చయించుకున్నావే, అది గొప్పది. కనుక నీ బుద్ధి ఇప్పుడు యోగ్యమైనది. ఇక రెండవది, నీ ఆసక్తి నీకు కలిగిందే ఇప్పుడు కృష్ణ కథ యందు, వాసుదేవ కథ యందు, అది నైష్ఠికీ రతి అంటే చెక్కు చెదరని నిశ్చలమైన రతి నీకు కలిగినది. అసలు వాసుదేవుని గురించి చెప్పు అని అడగడమే చాలయ్యా పావనం చేస్తుంది.
వాసుదేవ కథా ప్రశ్న పురుషాం స్త్రీన్ పునాతి వక్తారం పృచ్ఛకం శ్రోతృన్ తత్పాదసలిలం యథా. వాసుదేవుని గురించి ప్రశ్న చేసేవాడు, ప్రశ్న అంటే అర్థం ఏంటంటే చర్చ చేసేవాడు, చెప్పు వింటాను అనేటువంటి వాడు. అది చాలా గొప్ప విషయం. ప్రశ్న అంటే కేవలం క్వశ్చన్స్ వేయడం కాదు, ఒక విషయం గురించి ఇద్దరు చెప్తూ వింటూ ఉన్నదాన్ని ప్రశ్న అంటారు. అలాగే వాసుదేవ కథా ప్రశ్న అనేది ఉన్నదే, అది అడిగిన వాణ్ణి, చెప్పిన వాణ్ణి, వినేవారిని కూడా పవిత్రం చేస్తుంది. ఎలాగో అంటే ఆ నారాయణుని పాదపద్మములు యందు ఉద్భవించిన గంగవలే. విష్ణు కథారతుడగునరు విష్ణు కథలు చెప్పుమనుచు వినుచుండునరు విష్ణు కథా సంప్రష్టము విష్ణుపదీ జలము భంగి విమలుల జేయున్. కనుక కలికల్మష నాశిని గంగవలే శుద్ధులను చేయగలిగినటువంటి భగవత్కథ ఇది అని చెప్తూ స్వామి ఎందుకు అవతరించాడని ముందు చెప్తున్నారు. భూమిర్దృప్త నృపవ్యాజ దైత్యానీక శతాయుతై ఆక్రాంతా భూరిభారేణ బ్రహ్మాణం శరణం యయౌ. ఒకప్పుడు ఉన్నటువంటి రాక్షసులందరూ, ఆ రాక్షసుల అంశాలు ఆ ద్వాపర యుగానికి చివరికి వచ్చేటప్పటికల్లా అనేక రకముల రాజుల రూపంలో పుట్టి అవి అనేకముల సైన్యములతో దైత్యానీక శతాయుతై అంటే పదుల లక్షల సైన్యాలు కలిగినటువంటి బలములతో కూడి అసురాంశాలన్నీ రాజులుగా పుట్టారు. వాళ్ళ చేత భూమి భారం తట్టుకోలేక బ్రహ్మదేవుని శరణు వేడింది. అది కూడా గౌర్భూత్వా అశ్రుముఖి, ఒక గోవు రూపం ధరించి కన్నీళ్లతో ఏడుస్తూ బ్రహ్మ దగ్గరికి వెళ్ళగానే బ్రహ్మదేవుడు ఆ బాధ తెలుసుకుని ఆ భూదేవిని దేవతల్ని కూడా వెంట పెట్టుకుని క్షీరసాగరం వద్దకు వెళ్ళి నారాయణుని ఉద్దేశించి ధ్యానం చేస్తున్నాడు. అంతేగాని విష్ణువుని దర్శించడం అనేది అంత తేలిక కాదు. క్షీరసాగరం వద్దకు వెళ్ళి కేవలం ధ్యానం చేస్తున్నాడు మహానుభావుడైన బ్రహ్మదేవుడు. తత్ర గత్వా జగన్నాథం దేవదేవం వృషాకపిం పురుషం పురుష సూక్తేన ఉపతస్థే సమాహిత. ఎలాగా ఆయన్ని ధ్యానిస్తున్నా అంటే పురుష సూక్తేన, ఇది చాలా ముఖ్యమైన అంశం అండి. పురుష సూక్తములతో ఉపాసించాడు. అప్పుడు నారాయణుడు అనుగ్రహిస్తున్నాడు. అంటే పురుష సూక్త ప్రతిపాద్యమైనటువంటి ఏ పరమాత్మ ఉన్నాడో ఆయన అనుగ్రహిస్తున్నాడంటే పురుష సూక్త ప్రతిపాద్యమైన పరిపూర్ణుడైన పరమేశ్వరుడే కృష్ణుడుగా అవతరించబోతున్నాడు అని అర్థం. ఇక్కడ పురుష సూక్త అనుకున్న మహిమ అలాంటిది, దాని విశేషం అలాంటిది. పరమపురుషుడైన పరమాత్మ యొక్క సంపూర్ణ తత్వము పురుష సూక్తమునందున్నది. యజ్ఞపురుషుడుగా, విరాట్ పురుషుడుగా, అంతర్యామి పురుషుడుగా ఉన్నటువంటి పరమేశ్వరుడు వర్ణించే గొప్ప సూక్తం అది. ఈ సూక్తంతోనే ఇష్టి చేస్తారు, పుత్రకామిష్టి. ఇది ప్రధానంగా కలుస్తుంది దాంట్లో. అంటే రామచంద్రమూర్తి కోసం కూడా అదే సూక్తం, కృష్ణుని కోసం కూడా అదే సూక్తం. దీన్ని బట్టి ఆవిర్భవించిన వాడు అటువంటి వాడు. పురుష సూక్తం అనుకున్న మహిమలు ఏంటంటే ముమ్మాళ్ళు పురుష సూక్తం పఠిస్తే సంపూర్ణ వేదాధ్యయనం చేసిన ఫలితం వస్తుందంట. అంత శక్తివంతమైనది పురుష సూక్తములు. దానితో అందుకే పురుష సూక్తేన అని ప్రత్యేకించి ఇక్కడ చెప్పారు. ఆ విధంగా స్తుతించి ధ్యానించి మౌనంలో ఉంటూ సమాధి స్థితిలో ఉన్నాడు బ్రహ్మదేవుడు.